ఈ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లాలో ఉద్దాన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. ఆ పేద ప్రజలకి తాగునీళ్ళు ఇచ్చి ఆ హాస్పిటల్ కట్టించాడు. అది ఏ అది అదంతా ఒక జనసేన పుణ్యమేనో, దాన్ని వెలుగులో తీసుకొచ్చింది Pawan Kalyan అని చెప్పేసి అంటున్నారు కదా.
అదంతా బోగస్ మాటలు, బోగస్ మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు. పింఛన్ల కోసం పోవాలంటే మూడు రోజులు ఆఫీసుల చుట్టూ తిరిగితే కానీ ఒక పింఛన్ కోసం పోవాలన్నా ఆటోకు రెండు వందలు ఖర్చు పెట్టిపోతున్నారు. ఇవాళ ఒకటో తారీఖు పింఛను వచ్చిందంటే తెల్లవారుజామున ఐదు గంటలకే తలుపు డోరు కొడుతున్నారు. ఇదంతా ఎందుకు? మా ఇంట్లో నా సమస్య ఉంది. అమ్మ ఐదు గంటలకు రాకమ్మా, నిద్రపోతున్నా, ఆరు గంటలకు రమ్మని చెప్తున్నాం. సర్లేమని వాళ్ళు ఇచ్చి వచ్చి వస్తున్నారు. ఎవరి కోసం వస్తున్నారు? ప్రజల కోసం. ప్రజా సమస్య తెలుసు కాబట్టి తిరిగాడు, కష్ట సుఖాలు తెలుసుకున్నాడు, వచ్చాడు. అది
మరి ఎందుకని జనసేన పార్టీ ఆడ అదంతా అసలు వెలుగులో తెచ్చింది మేమేనో, ఆడ ఏమి లేదని చెప్పేసి అన్నారు. కానీ కళ్ళకైతే ప్రత్యక్షంగా కనపడుతుంది, హాస్పిటల్ అయితే ఓపెన్ చేశారు.
ఇప్పుడు సినిమా తీస్తారు, వంద రోజులు సినిమా తీస్తున్నారు, దాన్ని రెండున్నర గంటలలో అయిపిస్తున్నారు అంతే. జనసాటి జనసేన పార్టీ కూడా అంతే. ఏదో సినిమా తీసినంలో వంద రోజులు అయిపోయి నా డబ్బులు నాకు వచ్చినాయిలే మూడు గంటలలో అయిపిద్దాం అనుకుంటున్నారు. అది కాదు, అది అంతే. జనసేన పార్టీ గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఇవాళ సచివాలయం పెట్టారు, ఒక ఆధార్ కార్డు కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఒక పింఛను కావాలన్నా, ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కానీ సచివాలయం పోతే కూర్చోబెట్టి కుర్చేసి ఏం కావాలండి సార్, ఏం కావాలండి సార్, వాలంటీర్లు ఆడున్న స్టాఫ్ మొత్తం అడుగుతున్నారు. అదే ఎంఆర్ఓ ఆఫీస్ గత కొంచెం సంవత్సరాల ముందు అడిగి నమస్తే నమస్తే సార్, సార్ ఆ పని చేయండి సార్, ఒక ఐదు వందలు ఇస్తాము, ఒక వెయ్యి రూపాయలు ఇస్తాము అని అంటున్నారు. మనకి ఏది మేలు? సచివాలయం మేలా, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగడం మేలా? ఈ సచివాలయం వల్ల తొంభై తొమ్మిది పర్సెంట్ చాలా మేలైంది ప్రజలకు. అది ఏదో అవి పెంచారు ఈ పెంచారు అంటారు, అవి ఎందుకు పెంచింది జనాలకు అర్థం కావటం లే. దాని గురించి వంద రూపాయలు ఐదు వందలు పెంచినారు, ఐదు వందలు పదహైదు వందలు పెంచారు, మన సొమ్ము మనకిచ్చిన అది కాదనేది, అదంతా బోగస్ మాటలు.
మరి కానీ స్మార్ట్ మీటర్లను తీసుకొస్తాడు. ఇప్పటికే కరెంటు బిల్లులు మనకు గుదిబండ్లా తయారైనవి. ఆ స్మార్ట్ మీటర్ల ద్వారా ఇంకా ఈ బిల్లులు తట్టుకోలేమని చెప్పేసి అంటున్నారు కదా.
స్మార్ట్ మీటర్లు ఎందుకు కట్టారంటే అది మనము ఇంతకుముందు ఏదో డమ్మీ మీటర్లు ఉన్నాయి, అవి ఎంతకంటే అంత కాల్చుకుంటున్నాం. అయ్యే ఉన్నాయనుకో మనము మనం సర్దుకొని వెళ్తుంటాం కరెంటు. అదంతా బోగస్ అది. ఓకే.